దానికి అలాగే ఎగ్జిక్యూటివ్ మెంబర్గా కూడా రాజీనామా చేస్తూ పంపిస్తున్నాను. అందరికీ నమస్కారం. నా పేరు తోట నగేష్. ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఉండడం జరిగింది, ప్రత్యేక ఆహ్వానితుడిగా. గతంలో నేను ఉమ్మడి విశాఖ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా పనిచేయడం జరిగింది. అదేవిధంగా జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్గా 9 సంవత్సరాలు పనిచేయడం జరిగింది. అదే నాది పాయకరావుపేట నియోజకవర్గం, రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ. అక్కడ ఎన్నో ఉద్యమాల ద్వారా అనేక పర్మనెంట్ ప్రాజెక్ట్స్ మేము సాధించుకోవడం జరిగింది. నేను ఆ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా ఉండగా ఇరిగేషను, ఎడ్యుకేషను, ఇండస్ట్రీస్ మూడు కూడా 2004 నుంచి 2014 వరకు నేను ఆ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా ఉండగా అనేక ఉద్యమాలు చేసి ఆ కాన్స్టిట్యున్సీలో ఇరిగేషన్కి ఒక 20,000 ఎకరానికి సాగునీరు అందించడం కాకుండా ఇండస్ట్రీస్ రావడానికి పబ్లిక్ హీరింగ్లో కూడా ప్రజలు వ్యతిరేకించినా సరే వేళ హెటిరో కానీ డక్కన్ కంపెనీలు రావడానికి మొట్టమొదటిగా పబ్లిక్ హీరింగ్ సంతకాలు కూడా నేనే పెట్టడం జరిగింది. అలాగే ఎడ్యుకేషన్ పరంగా మా ప్రాంతంలో first girls high school, 25 years తర్వాత ఒక ఐటీఐ కాలేజీ, అలాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉండగా ఏ రాష్ట్రం ఏ జిల్లాలో లేనటువంటిగా మొట్టమొదటి మా గ్రామంలో విలేజ్లో ఎయిర్ కండిషన్ లైబ్రరీ, అలాగే డిగ్రీ కాలేజీ రావడానికి అప్పుడు మంజూరు చేయడం జరిగింది. ఇప్పుడు శాంక్షన్ అయింది. ఈ కార్యక్రమాల ద్వారా నేను అనేక యాక్టివిటీస్ ఉద్యమాల ద్వారా నేను అక్కడ అందరికీ తెలుసు ఉద్యమాలు చేస్తానని ఈశ్వర్. అలాగే షుగర్ ఫ్యాక్టరీస్ ప్రైవేటీకరణ చేస్తే గతంలో స్టేక్ వెళ్ళి తెచ్చుకోవడం జరిగింది. ఈరోజు కూడా రైతులు బకాయిలన్నీ ఉండిపోతే పోరాడి జేడీ లక్ష్మీనారాయణ గారు లేకపోతే వీళ్ళందరినీ తీసుకొచ్చి 4 షుగర్ ఫ్యాక్టరీలు తిరిగి రైతాంగానికి అందరికీ కూడా నేను డబ్బులు ఇచ్చేలాగా, అలాగే కార్మికులకు డబ్బులు ఇచ్చేలాగా, ఇటువంటి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కన్నా లక్ష్మీనారాయణ గారి సమక్షంలో నేను అప్పుడు జేడీ నడ్డా గారి దగ్గర జాయిన్ అవ్వడం జరిగింది. అయితే ఇక్కడ పార్టీలో ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా భజన సంఘం నాయకులు తప్ప ఇక్కడ పార్టీలో కేడర్ పనిచేసే వాళ్ళు ఎవడైతే ఉంటారు, ఇక్కడ పనిచేసే వాళ్ళు ఉన్నారు. మ్యాన్ పవరు కింద మాస్ లీడర్స్నే ఉన్నాయి ఈ పార్టీలో ఉన్నారు. దానికి ఉదాహరణ కన్నా లక్ష్మీనారాయణ గారు.
లేదంటే మిగతా నాయకులు ఎవరో రాజ్యసభ సభ్యులు అయ్యి ఉన్నారో ఎందుకు ఉన్నారో అంటే వాళ్ళు కింద స్థాయిలో పనిచేసే వాళ్ళు కాదు. అలాగే మధ్యలో ఎవరు సోమవీర్రాజు పెట్టడం జరిగింది. అతని మీద కూడా నేను ప్రెస్ మీ రిపోర్ట్ కూడా ఇవ్వడం కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏ స్థాయి అంటే పాసలు కూడా అమ్ముకున్నారు ప్రైమ్ మినిస్టర్ వస్తే, అది పబ్లిక్గా నేను పట్టుకున్నాను కూడానే. పాసలు కూడా ఒక సిబిఐ కేసు ఉన్నవాడు కూడా అప్పచెప్పడం జరిగింది. అదేవిధంగా మొన్న బంగారుపల్లి భారతీయ జనతా పార్టీ అంటే భారతదేశంలో, కానీ ఆంధ్రప్రదేశ్లో గోడకు దాపెట్టాలి ఏ బంగారుపల్లి, ఇక్కడ మాత్రం ఏదో దానికి దాపు లేకుండా ఇక్కడ జరుగుతుంది. ఈ ఒకవేళ ఈ దాపు ఉన్న మెల్లో కండువాలు వేసుకుని ఒక బిళ్ళలు పెట్టుకుని తిరిగే వాళ్ళకి తప్ప స్వచ్ఛందంగా కిందన పనిచేసే వాళ్ళు గుర్తింపు లేదన్నది గతంలో చెప్పును. నేను రిజైన్ చేసి ఎగ్జిక్యూటివ్ మెంబర్ రిజైన్ చేశాను. అయినా సరే పురంధేశ్వరి గారు మళ్ళీ నాకు ఎగ్జిక్యూటివ్గా వేయడం జరిగింది. అయితే ఆవిడ వల్ల కొన్నాళ్ళు ఉండడం జరిగింది. అయితే ఈ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం చేసే విధానాలు అయితే ప్రజల్లోకి తలెత్తుకుని తిరగలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నాం. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కానీ, లాభాల్లో ఉన్న ఫ్యాక్టరీని సుమారు 20-25 వేల ఎకరాలు ఉండి 2 లక్షల కోట్లు విలువైన ఫ్యాక్టరీని అతి దారుణంగా అమ్మేస్తుంటే భారతీయ జనతా పార్టీ మామ అని చెప్పేసి ఒక ధర్నా చేయడం, లేదంటే రాష్ట్ర అధికార పార్టీ ప్రతిపక్షాలు కూడా కేంద్ర ప్రభుత్వానికి భయపడి వాళ్ళు కూడా మమాన ఉద్యమాలు చేయడం జరుగుతుంది తప్ప కేంద్రం ఏదైనా ఈ రాష్ట్ర ప్రభుత్వాల మీద సిబిఐ కేసులతో బెదిరించి అతి దారుణంగా రాష్ట్రాలను, ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాలను అన్యాయం చేయడం కూడా జరుగుతుంది. ఇవన్నీ కాకుండా విశాఖపట్నంలో నేను పెట్టడానికి కారణం మీ అందరికీ కూడా నాకు విశాఖపట్నంతో అవినాభావ సంబంధం ఉంది. అనకాపల్లి జిల్లాని మేము ఫస్ట్ నుంచి వ్యతిరేకించాం. ఒకవేళ జిల్లా అంటూ పెడితే మాకు అల్లూరి సీతారామరాజు జిల్లాకే నర్సీపట్నం పెట్టాలని మీరు కోరుకంటే కొంతమంది వేల ప్రస్తుత రాజకీయ నాయకులు, బ్యూరోక్రాట్స్ వాళ్ళకి అప్ అండ్ డౌన్ చేసుకోవడానికి అనకాపల్లి పెట్టి అనకాపల్లికి అసలు మాకు సంబంధం లేని విధంగా ఒక తుప్పల్లో జిల్లా కలెక్టర్ ఆఫీసు, ఎస్పీ ఆఫీసు, జిల్లా అధికారి ఆఫీసులు పెట్టడం జరిగింది. పబ్లిక్ హీరింగ్ కూడా ఎవరికి తెలియకుండా పెట్టారు. కాబట్టి ఈ విధంగా మా జిల్లాకి విడిపోయిన తర్వాత ఇంకా జిల్లా నాయకత్వం దగ్గర రాకపోతే విశాఖపట్నం అనకాపల్లి జిల్లాలో ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే కుర్చీ వేయలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్న నాయకులకి మా జిల్లా పగ్గాలు చేపట్టారు. అలాగే రాష్ట్ర కమిటీలో కూడా ఎవరికి సరైన న్యాయం జరగలేదు మాకు. ఇకపోతే వాళ్ళు రాంకోల్లో కూర్చొని భజనలు చేయండి, లేకపోతే లా కార్యక్రమం చేయండి, మన్ కీ బాత్ చూడండి, ఈ తప్ప అసలు ప్రజల సమస్యలు ఏంటి దాని మీద ఉద్యమాలు చేయండి. అన్ని పార్టీలు చేసిన తర్వాత వేళ అంగన్వాడీ ఉంది, అంగన్వాడీ కమ్యూనిస్టులు వెళ్తున్నారని బీజేపీ వాళ్ళు వెళ్ళకూడదంట.
ఈ విధంగా ఉద్యమాలకి వాళ్ళు కూడా చాలా వెనకంజలో ఉన్నారు. అలాగే రేపు రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఇండివిజువల్గా పోటీ చేస్తే 2500 ఓట్లు మించి రావని ఘంటాపథంగా చెప్తున్నాను నేను. నియోజకవర్గానికి అంత దౌర్భాగ్య పరిస్థితులు ఈ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర యంత్రాంగం, భారతీయ జనతా పార్టీ యంత్రాంగం కూడా ఈవేళ పురంధేశ్వరికి వేశారు. ఆవిడ్ని నడిపించరు. జనంలో ఉన్న వాళ్ళు, ఈ బీజేపీలో ఉన్న ఒక గ్రూప్ ఉంది, ఎప్పటి నుంచో కోటరీ గ్రూప్ ఒకటి ఏర్పడింది. వాళ్ళు ఢిల్లీలో ఉండి లోన్లు చేయించుకోవడం. ఇక్కడ ఒకవేళ మేము అన్నీ ఇచ్చామంటున్నారు కేంద్ర ప్రభుత్వం, అన్నీ ఇచ్చామంటే అన్నీ ఇచ్చాం మాయే అని మనం అక్కడికి వెళ్ళామంటే కాల్ ఇస్తా అంటున్నారు. అక్కడ అవి ఏమన్నా చేస్తున్నారా? హౌసింగ్ లిస్ట్ ఇస్తున్నారు, 1,50,000 రూపాయలు ఇస్తున్నాం. ఎవరికన్నా ఒక ఇల్లు ఇప్పించుకోగలుగుతున్నామా? అక్కడ ఎమ్మెల్యే ఎవడు పెడితే అడిగే వస్తున్నాయి ఇల్లులు. గ్యాస్ అంటున్నారు, సుజలా అంటున్నారు, సుజలా గ్యాస్ ఈ మధ్యన మళ్ళీ గ్యాస్ ఫ్రీ అన్నారు. ఎక్కడ గ్యాస్ మనం పెట్టి ఎవడు పెట్టుకున్నా ఆన్లైన్లో ఎవడు ముందు వస్తే అడిగేస్తున్నారు. అలాగే నేను మా జిల్లాలో షుగర్ ఫ్యాక్టరీ మీద ఉద్యమాలు చేస్తే ఏ ఒక్క బీజేపీ కూడా ఏదో మామ అని చెప్పేసి బోట్లు గేట్ల దగ్గర పెడతారన్నమాట అండి, ఒక ఫోటో తీసుకుని పోతారు. మేము ధర్నాలు చేసి వీళ్ళు ఎవరో రాకపోతేనే జేడీ లక్ష్మణాన్ని తీసుకొచ్చి నేను అక్కడ అన్ని ఫ్యాక్టరీలు తిరిగి రైతులకు బకాయిలు వచ్చేలాగా పోరాటం కంటిన్యూ. డైరెక్ట్ ఆఫ్ షుగర్ ఈవేళ షుగర్ ఫ్యాక్టరీని విశాఖపట్నం జిల్లాలో రైతాంగం అంతా కుదేలైపోయారు. రాష్ట్రంలో 18 షుగర్ ఫ్యాక్టరీలు ఉంటే కోఆపరేటివ్లు అన్నీ మూసేస్తే ఉన్న 5 షుగర్ ఫ్యాక్టరీలు మన విశాఖపట్నంలో నడుతుంటే దాన్ని పట్టించుకున్న నాదులు కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చి నేషనల్ ఫైనాన్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా దాన్ని ఆదుకోవచ్చు. 2015లో ఇచ్చారు తప్ప మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ఇవ్వలేదు ఆదుకోవడం. 200 కోట్లు ఇస్తే ఈ 3 షుగర్ ఫ్యాక్టరీలు తాండవ కానీ, ఏటికొప్ప కానీ, తుంపాలు కానీ, భీమసింగ్ కానీ నడుస్తుంది. ఈవేళ ఉన్న దాన్ని కూడా మూసేసే పరిస్థితిలో ఉన్నారు చోడవరం కూడా. దీని గురించి అసలు కేంద్ర ప్రభుత్వానికి అసలు మేము ఎంత చెప్పినా పట్టించుకునే నాదులు లేడు ఇక్కడ జిల్లాలోనే, కేంద్రంలో కూడా పట్టించుకోవడం లేదు. కాబట్టి దీనికి నిరసనగా ఇంక ఏ పార్టీలో ఉండి బదులు మేము మా స్థానికంగా ఉన్న సమస్యల మీద పోరాటం కానీ మా స్థానిక సమస్యలు తీర్చే విధంగా రేపు ఈవేళ రాజీనామా చేసి మీ అందరి సమక్షంలోనే పురంధేశ్వరి గారికి లెటర్ ఇప్పుడే మీకు పంపించడం జరుగుతుంది, సంతకం పెట్టి.